బిస్మిల్లాహిర్రహమానిర్రహీమ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఒకసారి ప్రవక్త మూసా అలైహిస్సలాం విశ్వప్రభు అల్లాహతో సంభాషించడానికి తూర్ పర్వతానికి బయలుదేరారు. దారిలో ఆయనకు ఓ మహిళ గట్టిగా రోదిస్తూ కనిపించింది. ఆమెను చూసిన మూసా అలైహిస్సలాం ఆగిపోయారు. నేరుగా ఆమె దగ్గరకు వెళ్ళి, తల్లి, నీకు వచ్చిన కష్టమేంటి, ఎందుకులా ఏడుస్తున్నావు అని అడిగారు. అప్పుడు ఆ మహిళ ఇలా చెప్పింది, ఓ మూసా, నాకు సంతానం లేదు. అందరూ నన్ను గొడ్రాలు అని అంటున్నారు. మీరు అల్లాహతో ప్రత్యక్షంగా సంభాషిస్తారు కదా, నా సమస్య గురించి అల్లాహకు చెప్పండి. అసలు నాకు సంతానయోగ్యం ఉందో లేదో కనుక్కోండి అని విన్నవించుకుంది. తప్పకుండా అడుగుతాను అని చెప్పి hazrat musa alaihissalam అక్కడి నుంచి ముందుకు కదిలారు. నేరుగా తూర్ పర్వతానికి చేరుకున్నారు. విశ్వప్రభు అల్లాహతో సంభాషిస్తూ దారిలో జరిగిన సంఘటనను వివరించారు. ఆ మహిళకు పిల్లలు పుట్టే అవకాశం ఉందా లేదా అని అల్లాహను అడిగారు. అప్పుడు అల్లాహ ఇలా అన్నాడు, ఓ మూసా, ఆ మహిళకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు. ఇది విధిరాత, ఓర్పు వహించమనండి. అల్లాహ్ సందేశం తీసుకుని ప్రవక్త మూసా అలైహిస్సలాం ఆ మహిళ దగ్గరకు వెళ్ళారు. తూర్ పర్వతంపై జరిగిన సంభాషణను వివరించారు. తనకు సంతాన యోగం లేదని తెలిసి ఆ మహిళ గుండె పగిలిపోయింది. రోదిస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. కాలం భారంగా గడుస్తోంది. పిల్లలు పుట్టే భాగ్యం లేదని తెలిసినప్పటి నుంచి ఆ మహిళకు క్షణం ఒక యుగంలా మారింది. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు ఒక ఫకీరు ఆ మహిళ ఇంటికి వచ్చాడు. అమ్మా, అన్నం తిని చాలా రోజులైంది, ఒక ముద్ద ఉంటే పెట్టు తల్లి అని అడిగాడు. ఆ మహిళ ఇంట్లో వండినదంతా అతనికి వడ్డించింది. ఆ ఫకీరు ఆనందంతో కడుపు నిండా తిన్నాడు. నీకు పండంటి బిడ్డ కలుగుతుంది అని దీవించి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఆ ఫకీరు దీవించినట్టు ఆ మహిళకు పండంటి బిడ్డ జన్మించాడు. ఆ మహిళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ విషయం ప్రవక్త మూసా అలైహిస్సలాంకు తెలిసింది. ఆయన ఆశ్చర్యపోయారు. ఆమెకు పిల్లలు పుట్టే అవకాశమే లేదని సాక్షాత్తు విశ్వప్రభువే తెలియజేశాడు. మరి ఇది ఎలా సాధ్యం? hazrat musa alaihissalam నేరుగా తూర్ పర్వతానికి వెళ్ళారు. ఆ మహిళకు సంతాన భాగ్యం ఎలా కలిగిందని అల్లాహను ప్రశ్నించారు. అప్పుడు అల్లాహ మూసా అలైహిస్సలాంకు ఓ షరతు విధించాడు. ఓ మూసా, నా కోసం మనిషి మాంసం తీసుకునిరా.
ఇది విని మూసా అలైహిస్సలాం మరింత ఆశ్చర్యానికి గురయ్యారు. అల్లాహ్ ఆదేశాన్ని కాదనలేక కత్తి తీసుకుని ఊర్లోకి వచ్చారు. మనిషి మాంసం కావాలనే అల్లాహ్ కోరికను వెల్లడించారు. ఇది విని గ్రామస్తులు నిర్ఘాంతపోయారు. కానీ అల్లాహ్ కోసం తమ రక్త మాంసాలను సమర్పించడానికి ముందుకు రాలేదు. ప్రవక్త మూసా అలైహిస్సలాం ఊరంతా అడిగి చూశారు. అయినా ఎవరూ ఒప్పుకోలేదు. ఇక చేసేది లేక మూసా అలైహిస్సలాం ఒట్టి చేతులతో వెనుదిరిగారు. ఊరి పొలిమేరలు దాటిన తర్వాత ఆయనకు ఒక చెట్టు కింద ఫకీరు కనిపించాడు. చివరి ప్రయత్నంగా మూసా అలైహిస్సలాం అతని దగ్గరకు వెళ్ళారు. మనిషి మాంసం కావాలనే అల్లాహ్ కోరికను ఆయనకు వివరించారు. వెంటనే ఆ ఫకీరు మూసా చేతుల్లో ఉన్న కత్తిని తీసుకుని, ఇంతకంటే భాగ్యం ఏముంటుంది అని తన శరీరంలోని మాంసాన్ని కోసి ప్రవక్త మూసా అలైహిస్సలాంకి ఇచ్చాడు. దానిని తీసుకుని మూసా అలైహిస్సలాం బయలుదేరుతుండగా ఆ ఫకీరు ఆయనను ఆపి, అరే, నేను నా చేతుల మాంసాన్ని మాత్రమే ఇచ్చాను, అల్లాహ మెడ దగ్గర మాంసాన్ని ఇష్టపడతాడేమో అంటూ మెడ దగ్గర మాంసాన్ని కోసి ఇచ్చాడు. మూసా అలైహిస్సలాం మళ్ళీ వెళ్లేందుకు సిద్ధపడుతుండగా ఆయనను ఆపి శరీరంలోని మిగిలిన ముఖ్యమైన భాగాల మాంసాన్ని కూడా కోసి మూసా అలైహిస్సలాంకు అందజేశాడు. విశ్వప్రభు అల్లాహ్ సన్నిధిలో సమర్పించాలని కోరాడు. షాక్ నుంచి తేరుకున్న మూసా అలైహిస్సలాం తూర్ పర్వతానికి చేరుకుని అల్లాహ్ సన్నిధిలో ఆ ఫకీరు మాంసాన్ని సమర్పించారు. మాంసాన్ని చూసిన అల్లాహ, మూసా, ఈ మాంసం ఎవరిది అని అడిగాడు. అప్పుడు మూసా అలైహిస్సలాం జరిగినదంతా వివరించారు. అంతా విని విశ్వప్రభు అల్లాహ ఇలా సెలవిచ్చాడు. చూసావా మూసా, ఆ దాసునికి నాపై ఉన్న ప్రేమ. తన ప్రభువు సన్నిధిలో సర్వస్వాన్ని అర్పించేందుకు సిద్ధపడ్డాడు. అలాంటి నా దాసుడు అడిగితే నేను కాదంటానా? ఆ మహిళ ఇంట్లో భోజనం చేసిన నా దాసుడు సంతానం కలగాలని నన్ను ప్రార్థించాడు. అందుకే విధి రాతను కాదని నేను ఆమెకు సంతానాన్ని ప్రసాదించాను. విశ్వప్రభు అల్లాహ్ చెప్పింది విన్న మూసా అలైహిస్సలాం వినయంగా సజ్దాలో ఒదిగిపోయారు.